ఫ్రెండ్స్, సిబిఐ వాళ్ళకి కోల్కతా జూనియర్ డాక్టర్ ట్రైనీ కేసు ఒక పెద్ద సవాల్గా మారింది. అటు ప్రభుత్వాన్ని ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ని ఎదిరిస్తూ సుప్రీంకోర్టు చెప్పిన విషయాలన్నింటినీ పాటిస్తూ సిబిఐ వాళ్ళు చేస్తున్న ఇన్వెస్టిగేషన్ నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవాలి. ఎందుకనంటే ఈ జూనియర్ డాక్టర్ కేసు విషయంలో ఎన్నో మలుపులు తిరుగుతోంది. దీనికి గల కారణం ఏంటంటే ఇది కేవలం కామంతోనో లేకపోతే వేరే ఏదో కోరికతోనో చేసింది కాదు. ఇది పక్కా ప్లాన్డ్కి సంబంధించిన ఒక ఘటన. అంతేకాదు ఫ్రెండ్స్, ఇంక ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి ఎన్నో రకాల నేరాలు, చీకటి కోణాలన్నీ కూడా ఈ యొక్క మరణంతో అన్నీ బయటపడుతున్నాయి. గతంలో అంటే కొన్నేళ్లుగా జరుగుతున్న ఘాతుకాలన్నిటికీ కూడా ఈ యొక్క అమ్మాయి చావు అనేది బయటికి తీస్తుందని చెప్పచ్చు. అయితే అసలు ఆ రోజు మనందరికీ తెలిసింది ఏంటి అంటే సెమినార్ హాల్లో కాదు మార్చరీలోని ఘటన జరిగింది అన్న విషయాన్ని సిబిఐ వాళ్ళు చెప్పకనే చెప్పారు కదా. అయితే ఆ రోజు ఈ దుర్మార్గులు మరొక ఘాతుకానికి పాల్పడిపోయారు. అదేంటి అంటే ఆ అమ్మాయిని అత్యాచారం చేసిన తర్వాత, అలాగే ఆ అమ్మాయిని చంపేసిన తర్వాత ఆమె శరీరంలో కొన్ని కీలకమైన అవయవాలను తీసేసుకుందామని అనుకున్నారు. అయితే దానికి సంబంధించి వాళ్ళు అప్పటికే అన్ని స్టార్ట్ చేయడం మొదలుపెట్టారు. కానీ ఆ టైంలో ఏం జరిగింది అంటే మార్చరీకి సంబంధించి మరొక ఇద్దరు, అంటే అక్కడ ఏం జరుగుతుంది, చాలా దొంగతనంగా జరుగుతుంది. మూడు గంటల సమయంలో ఈ యొక్క ఘాతుకం అనేది స్టార్ట్ అయింది. యాక్చువల్లీ ఈ అమ్మాయి రెండు గంటల టైం వరకు కింద పనిచేస్తూనే ఉంది. రెండు గంటల సమయంలో ఆ అమ్మాయి పైకి వెళ్ళింది. పైకి వెళ్ళిన తర్వాతే ఈ ఘాతుకం స్టార్ట్ అయింది. అయితే ఎప్పుడైతే ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోయిందో మొత్తం అంతా కూడా చెత్త తీసుకెళ్లే వాళ్ళు అంతా, అంటే డే స్టార్ట్ అయిపోయింది అనమాట. మామూలుగా మనం మనం ఎలా ఉంటుంది, ఆ రాత్రంతా కూడా నిశ్శబ్దంగా ఉంటుంది. కానీ పొద్దున్న ఫైవ్ ఓ క్లాక్ నుంచి అందరూ డ్యూటీలు మారిపోతారు. సో వాళ్ళకి ఆ అమ్మాయి శరీరంలో నుంచి అవయవాలు తీయటానికి మరొక ఇద్దరు వచ్చినప్పటికీ కూడా అక్కడ ఆ పనులేమి కూడా వర్కౌట్ అవ్వలేదన్నమాట. సో అలా అవ్వకపోయేటప్పటికీ ఆ అమ్మాయి విషయంలో వాళ్ళు చాలా తొందరగా ఆ ఈ ముగించేశారు. అవయవాలు తీయకుండా మళ్ళీ తీసుకెళ్ళి ఆ అమ్మాయిని సెమినార్ హాల్లో ఒక సెవెన్ లాగా పడుకోబెట్టి వాళ్ళు కాంపౌండర్ బట్టలు వేసుకుని పైకి తీసుకువెళ్ళారనమాట. అయితే ఆ అమ్మాయి శరీరంలో అవయవాలు కనుక తీసి ఉండుంటే అసలు ఆ అవయవాలు ఎక్కడికి వెళ్తున్నాయనే దాని మీద పూర్తి స్థాయి నివేదిక మరొకటి చేయాల్సి వచ్చి ఉండేది. అంటే వీళ్ళు ఎంత ఘాతుకానికి పాల్పడుతున్నారంటే, ఒక అద్భుతంగా చదువుకున్న ఒక అమ్మాయి పాపం కష్టపడి తన పని ఏదో తను చేసుకుంటుంటే ఆ అమ్మాయిని ఇంత బలవంతంగా మానభంగం చేసి ఆ తర్వాత చంపేసి ఆ అమ్మాయి శరీర అవయవాలతో వ్యాపారం చేసి శృంగార నీలి చిత్రాలు సెవెన్తో తీసి, ఇంకా ఒకటేంటి ఫ్రెండ్స్, వీళ్ళని చూస్తుంటే రక్తం మరిగిపోతుంది. ఒక్కొక్కళ్ళు చెప్తున్న సాక్ష్యాలు వింటుంటే సిబిఐ వాళ్ళు తల పట్టుకుంటున్నారు, ఎటు నుంచి ఈ కేసు ఇంత పెద్ద నివేదిక అయిందా అని చెప్పేసి.